యెషయా నలభై ఒకటి పది. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై యున్నాను, దిగులుపడకుము. నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుడు మనతో ఉన్నాడనే భావన మనకు ధైర్యాన్ని, శక్తిని ఇస్తుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఈ వాక్యం మనకు ఉపేక్షించకుండా సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని మనస్సులో బలంగా నిలిపివేస్తుంది. దేవుని నీతిమంతమైన దక్షిణ హస్తం మనకు శరణ్యముగా ఉంటుంది. మమ్మల్ని బలపరుస్తుంది, సహాయం చేస్తుంది. భయం, దిగులు వీడి ఆయనపై నమ్మకంతో జీవించాలని ఈ వాక్యం మనకు సూచిస్తుంది.